హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఉడిపి hotel style సాంబార్ని నేను తయారు చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈ ఉడిపి సాంబారుకున్న టేస్ట్ మరే సాంబారుకు ఉండదండి. అయితే ఇది ఎలా చేసుకోవాలో, ఎలాంటి కొలతలు వేసుకోవాలో చూపిస్తాను. మొదటగా పప్పు కుక్కర్లో వేసి బాగా కడిగేయాలి. మనము ఈ ఉడిపి సాంబార్ చేసినప్పుడు కొంచెం పప్పు తక్కువగానే తీసుకోవచ్చు. రెగ్యులర్గా సాంబార్ చేసేదానికంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఆ తర్వాత మనకు నచ్చిన కూరగాయ ముక్కల్ని అందులో వేసుకోవచ్చు. ముల్లంగి, ఆలు, క్యారెట్, బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ, సొర్రకాయ, అరటికాయ ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. నేను ఈరోజు మూడు ఆలుగడ్డలు, ఒక ఉల్లిగడ్డ, మూడు క్యారెట్ కరెక్ట్గా తరిగి వేశాను. అందులోకి పసుపు వేసి మనం స్టవ్ వెలిగించేసి కుక్కర్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు బాగా మెత్తగా అవ్వాలంటే ఈరోజు నేను అన్నం కోసం సాంబార్ చేస్తున్నాను. ఇడ్లీ కోసం కూడా ఇలాంటి సాంబార్ చేసుకోవచ్చు. ఇడ్లీ కోసం ఎలా చేసుకోవాలో మరొకసారి చూపిస్తాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి అందులోకి మనము ఒక గ్రేవీ లాంటి పేస్ట్ను తయారు చేసుకోవాలి సాంబార్లో వేసుకోవటానికి. ఇదే స్పెషల్ అన్నమాట ఈ ఉడిపి సాంబార్కి. కొంచెం నూనె వేడైన తర్వాత మూడు స్పూన్ల ధనియాలు, నేను చిన్న స్పూన్తో చూపిస్తున్నాను. ఈరోజు ఫోర్ మెంబర్స్కి అయ్యేట్టుగా సాంబార్ చేస్తున్నాను అన్నంలోకి. దాన్ని బట్టే మనం ఈ పొడి కూడా తయారు చేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు. ఆ తర్వాత కరెక్ట్గా లెక్కబెట్టి ఐదు ఎండుమిరపకాయలు వేయాలి. ఇవి కారంగా ఉంటే ఇంత వేసుకోవచ్చు, మరి కారం లేకుంటే మరి రెండు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకోవాలి. దీనివల్లనే మనకు ఉడిపి సాంబారు టేస్ట్ అదిరిపోయే రుచిగా ఉంటుంది. వీటిని దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. నల్లగా అవ్వకుండా చూడండి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని రెండు టమాటోల్ని ఇందులో వేసుకుని లైట్గా వేయించుకోవాలి. మరి ఉడికించక్కర్లేదు, లైట్గా ఆ పై పొర ఒక్కటే కొంచెం వేడయ్యే వరకు వేయించుకోవాలి. ఈ వేయించుకోవడంలోనే మనకు సాంబార్ టేస్ట్ రావాలి.
టొమాటోల్ని రెండు లేక మూడు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ముక్కని ఒక ముక్కని వేసుకోవాలి. అది కూడా తరిగి ఇందులోకి వేస్తున్నాను. అది వేశాక కూడా కొంచెం వేయించుకోవాలి, ఎందుకంటే మనకు సాంబారు వాసన రాకుండా ఉంటుంది. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత చల్లారిన తర్వాత వీటిని మిక్సీలోకి వేసుకొని చిన్న పచ్చడి లాంటి గ్రేవీలాగా తయారు చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు వీలుగా ఉండేట్టుగా. ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. దీనివల్ల కూడా మనకు Udipi hotel style sambar చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్వీట్గా ఉంటుందన్నమాట. ఇలా పేస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చింది. ఆ తర్వాత కుక్కరు చల్లారిన తర్వాత తీసేసి మనము మిగతా ప్రాసెస్ చేయాలి. చూడండి, బాగా మెత్తగా అయింది, పప్పు అస్సలు కనిపించడం లేదు. ఇలా ఉంటుంది ఉడిపి సాంబారు, పప్పు కనపడనమాట. ఇప్పుడు మనము మిక్సీలో రుబ్బుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కూడా మనకు నీళ్లు ఎక్కువగా తక్కువగా అయ్యాయా లేదా చూసుకోవాలి. చింతపండు నానబెట్టేసి ఆ పులుసును కొంచెం తీసుకోవాలి. మనం టొమాటోస్ వేసాం కాబట్టి దాన్ని బట్టి మనం చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు, అన్నంలోకి కలుపుకోవటానికి రావాలి కదా. మనము ఎంత మాత్రము మనకు గట్టిగా ఉండాలి, కొంచెం జోరుగా ఉండాలి చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. ఈ మాత్రము సాంబారు మనకు చూడటానికి ఇలా కన్సిస్టెన్సీ కనిపించాలన్నమాట. మనము తయారు చేసినప్పుడు కాస్త నీళ్లుగా ఉన్నా కూడా ఉడికిన తర్వాత దగ్గరకు అవుతుంది, అది చూసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును వేసేసి బాగా ఉడికించాలి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉడికిస్తే చాలు. కరివేపాకు కూడా బాగా ఫ్రెష్గా తయారైపోయింది. నేను కడిగేసి ఎండబెట్టాను అనమాట, అది వేశాను. బాగా ఉడుకుతోంది, మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత ఈ సాంబార్కి మంచి తిరుగువాత పెట్టుకోవాలి. ఇంగువ తిరుగువాత పెడుతున్నాను. కొంచెం నూనె వేసేసి, నూనె కాగిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత కరివేపాకు, ఇంగువ, ఒక ఎండుమిరపకాయ ఇవి వేసి పెడితే ఇంకా ఉంటుంది సాంబారు. అచ్చంగా Udipi hotel style sambar అదిరిపోతుంది అనమాట. మరి మనం ఇంట్లో చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్.
కొంచెం తిరుగువాత వేగిన తర్వాత మనము సాంబార్లోకి వేసుకోవాలి. ఇంతేనండి, హోటల్ స్టైల్ ఉడిపి సాంబారు ఎలా చేసుకోవాలో చూపించాను. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.